Welcome to Telugu classes by Poornima. ఈరోజు వీడియోలో ఏపీ టెట్ మరియు డిఎస్సిలో వచ్చే మాతృభాషా బోధనా లక్ష్యాలు, స్పష్టీకరణలు, విద్యా ప్రమాణాలు, వీటి నుండి వచ్చే ప్రశ్న జవాబులు, ప్రాక్టీస్ బిట్స్ తెలుసుకుందాం. ప్రాక్టీస్ బిట్స్ వన్లో ఆశయాల విశదీకరణలకు ఏమని పేరు? గమ్యాలు. విషయ ప్రణాళికల రూపకల్పనకు, పాఠ్యాంశాల ఎంపికకు దోహదపడేవి. ఉద్దేశాలు. విద్యా ప్రణాళిక రూపకల్పనకు సహాయపడేవి. గమ్యాలు. ఈ క్రింది వాన్ని జతపరచుము. రెండు. ఒకటి. విషయ ప్రణాళికలోని అన్ని విషయాలకు వర్తిస్తాయి సామాన్య ఉద్దేశాలు. ఒక విషయానికి మాత్రమే పరిమితం. బి. వ్యాఖ్యానానికి లోబడనిది. సి. వ్యాఖ్యానానికి లోబడేవి. వివృత ఉద్దేశాలు. కొలవదగినవి, పరిశీలించదగినవి మరియు సాధించగలిగేవి ఏవి? లక్ష్యాలు. విద్యా విషయకంగా ప్రాముఖ్యం కలిగియుంటూ విద్యార్థి ప్రవర్తన ద్వారా వివరింపగలిగేలా ఉంటూ విద్యార్థుల అభివృద్ధి మార్గాన్ని తెలిపేవి. లక్ష్యాలు. మాతృభాషాపరంగా పిల్లల్లో కోరుకునే మార్పులకు ఉపయోగపడే పద్ధతులు, కృత్యాలు, సామగ్రిని ఎంపిక చేసుకోవడానికి దోహదపడేవి ఏవి? లక్ష్యాలు. విద్యార్థుల్లో వెంటనే ఆశించే ప్రవర్తనా మార్పు. స్పష్టీకరణలు. జీకే సూద్ ప్రకారం దీర్ఘకాలికమైనవి. గమ్యాలు. సూద్ ప్రకారం నియమితమైనవి. ఉద్దేశాలు. జీకే సూద్ ప్రకారం నిర్దిష్టమైనవి. లక్ష్యాలు. జీకే సూద్ ప్రకారం విద్యకు మార్గదర్శకాలు. ఉద్దేశాలు.
జీకే సూద్ ప్రకారం చేరుకోగల అంతిమ దృక్పథం ఏది? లక్ష్యాలు. వాచకాలను తయారు చేసేటప్పుడు వేటిని దృష్టిలో పెట్టుకోవాలి? ఉద్దేశాలు. తెలుగు భాష లక్షణం అయిన శ్రావ్యతను మెచ్చుకున్నది త్యాగయ్య. తెలుగు భాష లక్షణం అయిన సారళ్యతను మెచ్చుకొన్నది ఆదిభట్ల. తెలుగు భాష మధురంగా ఉంటుందని చెప్పినది ఎవరు? C P Brown. Godavarthi Suryanarayana ప్రకారం భాషోపాధ్యాయునికి ఉండాల్సిన లక్షణాలు ఎన్ని? ద్వాదశ. రైబర్న్ అనే భాష శాస్త్రవేత్త ప్రకారం విలువలు ఎన్ని రకాలు? రెండు రకాలు. ఆనందానుభూతి, రసాస్వాదన, వైఖరి అనేవి దేని యొక్క విలువలకు ఉదాహరణ? వైయక్తిక విలువలు. దేశభక్తి, జాతీయత, లౌకికత్వం, సౌభ్రాతృత్వం అనేవి దేని యొక్క విలువలకు ఉదాహరణ? సామాజిక విలువలు. సృజనాత్మకత, సౌందర్యాత్మకత, సాంస్కృతిక, నైతిక విలువలు దేనికి చెందుతాయి? ప్రత్యేక విలువలు. లలిత కళల ద్వారా పెంపొందిన విలువ సృజనాత్మకత విలువ. ప్రకృతిని ఆరాధింపజేస్తూ ప్రేమింపజేయడం ద్వారా పెంపొందే విలువ సౌందర్యాత్మక విలువ. ప్రేమ, దయ, కరుణ మొదలైన భారతీయ సంస్కృతిని ప్రతిబింబించే భావాలను తెలుగు భాష వృద్ధి చేస్తుంది. దీనికి తోడ్పడే విలువ సాంస్కృతిక విలువ. ఈర్ష్యా ద్వేషాలను తొలగించడానికి తోడ్పడే విలువ నైతిక విలువ. చరిత్రలో వివిధ రాజుల జీవితాలను తెలపడం వలన పెంపొందే విలువ ప్రజాస్వామ్య విలువ. బైబిల్, ఖురాన్, భగవద్గీత ఆది గ్రంథాల ద్వారా పెంపొందే విలువ ఆధ్యాత్మిక విలువ. మనిషిని మనీషిగా తీర్చిదిద్దేవాడే ఉపాధ్యాయుడు అన్నది జాన్ ఆడమ్స్.
వృత్తులన్నింటిలో కల్లా ఉపాధ్యాయ వృత్తి అత్యున్నతమైనది అన్నది టిండాల్ట్. ఎంత మంచి వ్యవస్థ అయినా ఉపాధ్యాయ లోపంతో విఫలమవుతుంది అన్నది కబీర్. ఉపాధ్యాయుడు అనగా విద్యార్థి జ్ఞాన నిర్మాణానికి సహకరించేవారు అన్నది ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు. ప్రాథమిక దశలో మాతృభాష బోధనా లక్ష్యాలు ఎన్ని? ఏడు. బోధనా లక్ష్యాలను కూలంకషంగా విశ్లేషించిన మొట్టమొదటి శాస్త్రవేత్త ఎవరు? బ్లూమ్స్. ఎస్సిఈఆర్టి ముద్రించిన పుస్తకంలో manual for school level seminar మాతృభాష బోధనా లక్ష్యాలు ఎన్ని? పది. జ్ఞానాత్మక రంగంకు చెందనిది ఎవరు? విలువలు ఏర్పడడం. భావావేశ రంగానికి చెందనిది ఏది? మూల్యాంకనం. మానసిక చలనాత్మకత రంగానికి చెందినది ఏది? పైవన్నీ. సమన్వయీకరణం, స్వాభావీకరణం, సృజనాత్మకత. జతపరచుము. ఒకటి. జ్ఞానాత్మక రంగం బ్లూమ్ బృందం, భావావేశ రంగం క్రాత్ హాల్, మానసిక చలనాత్మక రంగం సింప్సన్ దవే. లక్ష్యాల వర్గీకరణకు సంబంధించి బోస్టన్లో అమెరికన్ సైకలాజికల్ అసోసియేషన్ సభ ఎప్పుడు జరిగింది? పంతొమ్మిది వందల నలభై ఏడులో.
మిగిలిన ప్రాక్టీస్ బిట్స్ రేపటి వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.